Welcome to Teerpu nine T V news. Nizamabad జిల్లా డిచ్పల్లి తెలంగాణ విశ్వవిద్యాలయంలో డెబ్బై తొమ్మిదో స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని విశ్వవిద్యాలయ vice chancellor professor T Yadagiri Rao, registrar ఆచార్య ఎం యాదగిరి గారితో కలిసి పరిపాలనా భవనం ముందు జాతీయ నాయకులకు నివాళులర్పించి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం vice chancellor professor T Yadagiri Rao కార్యక్రమానికి హాజరైన అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగిస్తూ ప్రపంచ దేశాల్లో భారత స్వాతంత్ర ఉద్యమానికి ప్రత్యేక స్థానం ఉన్నదని, అహింస మార్గంలో అనేక మంది ప్రాణ త్యాగాల ఫలితంగానే భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించిందని పేర్కొన్నారు. స్వాతంత్ర ఫలాలను విశాలమైన దేశంలో అందిస్తూ పేదరికం, నిరుద్యోగం వంటి మౌలిక సమస్యలను పరిష్కరించుకుంటూ నేడు దేశ అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుపోతుందని పేర్కొన్నారు. ప్రస్తుతం స్వయం సమృద్ధి దేశంగా అవతరించే దిశలో భారత పయనిస్తుందని, రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థగా నిలబడడానికి పాలకులు కృషి చేస్తున్నారన్నారు. గత సంవత్సరం ఆరు పాయింట్ ఐదు శాతం ఆర్థిక వృద్ధి సాధించడమే మన పాలకుల ఘనతకు నిదర్శనం అన్నారు. ఆర్థిక వ్యవస్థలో ద్రవ్యోల్బణం అదుపులో ఉందని, ఎగుమతులు ఊపందుకున్నాయని పేర్కొన్నారు. భారతదేశ అభివృద్ధి అనేది విద్యారంగ అభివృద్ధి మీదనే ఆధారపడుతుందని, విద్యారంగం ద్వారా సత్ప్రవర్తన, కారుణ్య భావన పౌరుల్లో స్థిరపడుతుందని, విద్యారంగ అభివృద్ధికి నూతన విద్యా విధానం ద్వారా కృషి చేస్తుందని తెలిపారు. భావి భారత పౌరులైన విద్యార్థులు క్రమశిక్షణతో ముందుకు వెళ్తూ మానవ అభివృద్ధి సూచికలో ముందుండేందుకు ప్రయత్నించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో professor Sampath Kumar, Ganta Chandrasekhar, C H Harathi, Rambabu Gopisetty, Acharya Ravinder Reddy, T Sampath, professor Kanakaiah, doctor Balakishan, doctor Lakshmana Chakravarthy, doctor Ramanachari, doctor Nandini, doctor Neelima, doctor Mahender, Saigoud, Bhaskar, Vinod, director P R O doctor A పున్నయ్యతో పాటు టీచింగ్, నాన్ టీచింగ్ మరియు విద్యార్థులు, పరిశోధకులు పాల్గొన్నారు.
చూడలేదు. కానీ అది జాతీయోద్యమం, స్వతంత్రోద్యమం కాకుండా ఒక ప్రజా ఉద్యమంగా అందరూ, పిల్లలు, పెద్దలు, వృద్ధులు అందరూ కూడా ఆ ఉద్యమంలో పాలు పంచుకున్నటువంటి మనము చరిత్రలలో చూస్తూ ఉంటూ వచ్చాము. ఈరోజు గత పద్నాలుగు సంవత్సరాల క్రితం తెలంగాణ ఉద్యమం కోసం తెలంగాణ ప్రాంత ప్రజలు ఏ రకంగా అన్ని వర్గాల వారు ప్రత్యేక రాష్ట్రం కోసం ఎట్లయితే పోరాటం చేసిండ్రో ఆ రోజు తెలంగాణ ఉద్యమం జాతీయోద్యమం కోసం, దేశ స్వతంత్రం కోసం, వలస పాలన విముక్తి కోసం, బ్రిటిష్ పదఘటనల నుండి విముక్తి సాధన కోసం అనేక మంది దేశ స్థాయిలో, జాతీయ స్థాయిలో పోరాటం జరిపింది. ఆ పోరాట ఫలితమే ఈ రోజులు మనం పీలుస్తున్నటువంటి స్వేచ్ఛావాయువులు, మనకు అనుభవిస్తున్నటువంటి హక్కులు.
దాదాపు రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ పాలనలో మగ్గి పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చింది. ప్రపంచంలో ఏ దేశం కూడా స్వాతంత్రం కోసం ఇన్ని సంవత్సరాలు పోరాటం చేయలేదు. స్వాతంత్రం వచ్చినటువంటి తొలి రోజుల్లో మన ఆర్థిక వ్యవస్థ కానీ ఇతరత్ర వ్యవస్థలు కానీ సూత్రాలైనటువంటి న్యాయం, స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వం అనేటువంటి నాలుగు ప్రధాన అంశాలే ఈరోజు ఈ దేశ అభివృద్ధికి పునాదిగా మలుచుకొని పనిచేస్తూ వస్తున్నాయి. స్వతంత్రం సాధించినప్పటి నుంచి ఈ రోజు వరకు ప్రచారంలోకి తీసుకురావడం జరుగుతుంది. ఒకప్పుడు అక్షరాస్యతను సాధించడమే ఒక గొప్ప ఘనత ఉండే, కానీ గత పది పదిహేను సంవత్సరాల నుండి ఒక డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, డిజిటల్ లిటరసీ అనేటువంటి దాని మీద కూడా ఫోకస్ చేసుకుంటూ ప్రపంచ శాస్త్ర సాంకేతిక రంగాలలో వస్తున్నటువంటి మార్పులకు అనుకూలంగా ముఖ్యంగా యువతను స్కిల్ డెవలప్మెంట్ కానివ్వండి, ఇతరత్ర విషయాలలో చాలా అప్డేట్ చేయడంలో ప్రభుత్వాలు సరైనటువంటి పథకాలు, ప్రణాళికలు రూపొందించడం జరుగుతుంది. ఇదంతా జరుగుతున్నప్పటికీ కూడా ఇంకా కొంత ఇంక్లూజివ్ డెవలప్మెంట్ మీద ఇంత డెవలప్మెంట్ జరుగుతున్నప్పటికి కూడా భారతదేశంలో కొన్ని గ్రామీణ ప్రాంతాలు, ముఖ్యంగా ట్రైబల్ డెవలప్మెంట్, ట్రైబల్ ఏరియాస్లో, గిరిజన ప్రాంతాలలో ఇంకా కొన్ని ఏరియాలలో కొన్ని వసతులు, కొన్ని సౌకర్యాలు కరువుగా, లోటుగా కనిపిస్తున్నాయి. వీటన్నిటిని కూడా అధిగమించడానికి ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికలు రూపొందించుకుంటూ ఇరవై నలభై ఏడు రెండు వేల నలభై ఏడు వరకు భారతదేశం ఒక గొప్ప వంద సంవత్సరాలు సాధించేటువంటి, వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా వికసిత్ భారత్ పేరుతోటి అనేక రకాలైనటువంటి సమగ్రమైనటువంటి అభివృద్ధిని సాధించడానికి కావలసినటువంటి అన్ని ప్రణాళికలను రూపకల్పన చేసుకుంటూ ముందుకు పోతూ ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మనం మన విద్యా విధానంలో వస్తున్నటువంటి మార్పులకు అనుకూలంగా మనం కూడా అప్డేట్ అవుకుంటూ దేశ అభివృద్ధి కోసం మరొకసారి మనం పునరంకితం కావాలని కోరుకుంటూ ఈ సందర్భంగా దేశానికి నలుమూలల రక్షణ బాధ్యతను చూస్తున్నటువంటి సైనికులు కానివ్వండి, మనకు రోజు అన్నం తినడానికి కావలసినటువంటి సరుకులను సమకూర్చేటువంటి రైతన్నలను కానివ్వండి, దేశం శాస్త్ర సాంకేతిక రంగాల్లో ముందుకు తీసుకుపోయేటువంటి శాస్త్రజ్ఞులను కానీ ఈ సందర్భంగా మరొకసారి వాళ్లకు మన అందరం కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.